Hello friends, welcome back to our channel. Thoothukudi జిల్లా తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి సమీపంలో ఉన్న తీరం మాఘ నక్షత్రం యొక్క శుభక్షణాన్ని చూడటానికి వేలాది మంది భక్తులు వాతావరణాన్ని ధైర్యంగా గడిపారు. మాఘ నక్షత్రం సందర్భంగా భక్తులు మురుగన్ యొక్క దివ్య ఆశీర్వాదాన్ని కూడా కోరుకున్నారు. బీచ్ వెంబడి ఆధ్యాత్మికంగా ఆవేశపూరిత వాతావరణాన్ని సృష్టించారు. తూత్తుకుడి జిల్లా తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం సమీపంలోని బీచ్లో వేలాది మంది భక్తులు రాత్రి బస చేసి మాఘ నక్షత్రంలో మురుగన్ దర్శనం చేసుకున్నారు. డిసెంబర్లో దక్షిణ తమిళనాడులో కురిసిన కుండపోత వర్షాల మధ్య తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి భారీగా వరదలు వచ్చాయి. తూత్తుకుడి జిల్లాను వరదలు ముంచెత్తడంతో ఆలయ ప్రాంగణం జలమయమైంది. వరద సంక్షోభం దక్షిణాది రాష్ట్రంలో జనజీవనాన్ని సాధారణ స్థితికి తెచ్చింది. బాధిత ప్రజల కోసం భారీ రెస్క్యూ మరియు రిలీఫ్ ఆపరేషన్ ప్రారంభించడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి సమిష్టి ప్రయత్నాలను ప్రేరేపించింది. ఒక వారం తర్వాత భక్తులకు ఓదార్పునిస్తూ తిరుచెందూర్ మురుగన్ తన సాధారణ ప్రశాంతత మరియు గౌరవప్రదమైన స్థితికి తిరిగి వచ్చారు. తిరుచెందూర్ బ్రహ్మోత్సవం ప్రతి సంవత్సరం మాసి నెలలో జరిగే వార్షిక కార్యక్రమం. తమిళనాడు అంతటా విశేషమైన భక్తిని కలిగి ఉంటుంది. 12 రోజుల పాటు జరిగే ఈ గొప్ప ఉత్సవంలో 3 ఆలయ కార్ల ఊరేగింపు ఉంటుంది మరియు తెప్పం లేదా ఫ్లోట్ ఫెస్టివల్తో ముగుస్తుంది. 8వ రోజు ఉదయం జరిగే పచ్చై సత్తుపడి ప్రత్యేకంగా గమనించదగినది. ఇక్కడ దేవత పచ్చని పూల అలంకరణలో అలంకరించబడి ఉంటుంది. ఈ ప్రత్యేక ఆచారాన్ని హాజరైన వారందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు మరియు పండుగ వైభవంలో అంతర్భాగంగా పరిగణించబడుతోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.